కాంగ్రెస్ పార్టీ మంత్రుల మధ్య భలే లొల్లైతుంది. ఒకరు కాకుండా ఒకరు లొల్లుల మీద లొల్లు పెట్టుకుంటున్నారు. మంత్రి పొంగిలేటి శ్రీనివాసరెడ్డి గారు ఇద్దరు మహిళా మంత్రుల పైన పెత్తనాలు చెలాయిస్తూ ఉన్నారు అనుకుంటూ ఇద్దరు మహిళా మంత్రులు పొంగిలేటి పైన ఏఐసిసికి ఫిర్యాదు చేయాలని నిర్ణయించుకున్నారట. మరి ఆ లొల్లేంది, ఆ కథ ఏందో ఒకసారి చూద్దాం. ఇక పొంగిలేటి వర్సెస్ మహిళా మంత్రులు, పొన్నం ఇష్యూ ముగియక ముందే కాంగ్రెస్లో మరో ముసలం. వరంగల్ వ్యవహారాల్లో పొంగిలేటి అతిజోక్యం, గుట్టు చప్పుడు కాకుండా మేడారం పనులకు టెండర్, అవమానంగా భావిస్తున్న మంత్రుల సీతక్క, సురేఖ. పొంగిలేటి ఆధిపత్యంపై ఫిర్యాదు చేసేందుకు రెడీ. అయితే ఇప్పుడు మేడారం ఏవైతే టెండర్స్ పరంగా కానీ, మేడారం డెవలప్మెంట్స్ పరంగా కానీ ఏమైనా ఉంటే మహిళా మంత్రులు అక్కడ దగ్గరలో ఉన్న ఆ నియో ఆ జిల్లాకు సంబంధించిన మహిళా మంత్రులు అక్కడ ఇద్దరు ఉండగా వాళ్ళు చేసుకోవాల్సిన పనులపైన మన పొంగిలేటి గారు ఆధిపత్యం చెలాయిస్తూ ఉన్నారట. అంటే టెండర్ల పైన కావచ్చు, ఏ విధంగా అయితే వాటాలు పంచుకున్నప్పుడు లొల్లిలు అవుతాయో అక్కడ టెండర్ల కాడ వచ్చింది లొల్లి. అంటే ఆ ఇద్దరు మహిళా మంత్రులు ఇక వాళ్ళు వాళ్ళ స్టైల్లో ఆ టెండర్ల విషయంలో కానీ, మేడారం యొక్క అభివృద్ధి పరంగా కానీ వాళ్ళు వాళ్ళ మ్యాపింగ్ డిజైన్ వాళ్ళు వేరేసుకున్నారు. అయితే వాళ్ళ మీద పెత్తనం చెలాయించడానికి వచ్చినారు పొంగిలేటి గారు. వీళ్ళందరూ ఏక వీళ్ళందరూ కలిసి తెలంగాణ రాష్ట్ర మంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ముఖ్యమంత్రి కానీ రాష్ట్రానికి ఆదర్శంగా ఉండాలి. పార్టీ అంటే అదిరబై ఎంత బాగుండే కాంగ్రెస్ పార్టీ, బ్రహ్మాండమైన పార్టీ, ప్రజల కోసం పనిచేసే పార్టీ, ప్రజల కోసం పరితపించే నాయకులున్న పార్టీ అనుకుంటూ మాట్లాడుకునేటట్టు చేయాలి. కానీ ఇందులో నేనంటే నేను పెద్ద అనుకుంటూ లొల్లులు, నేను చెప్పినట్టే వినాలా, నా కిందే మీరు నడుచుకోవాలా అనుకుంటూ ఈ రకమైన వ్యవహారాలు కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అందులో పొంగిలేటి గారి యొక్క అతి జోక్యం అతి ఘోరం అని చెప్పుకోవాలా. దానిపైన ఈయన తీరుపైన, ఈయన ఆధిపత్యం చలాయించే తీరుపైన, ఈయన యొక్క విషయాలపైన, ఎక్కడో ఉన్న మనిషి ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాలపైన ఏందనుకుంటూ ఇద్దరు మంత్రులు ఆల్రెడీ ఇతని మీద ఫిర్యాదు చేయడానికి కూడా తయారయ్యారట. అంటే పొంగిలేటి గారి కథ గిట్లుంది వ్యవహారం. ఆయనే కాదు, ఈ ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరు లొల్లి పెట్టుకొని పార్టీని సర్వం ఆగం చేయడానికే చూస్తూ ఉన్నారు తప్ప ఏ ఒక్కరు కూడా వీళ్ళ వల్ల పార్టీకి మంచి పేరు చేసే కార్యక్రమాలు ఎవరు కూడా చేయట్లేదు. ఎవరంటే ఎవరు కూడా. మొన్నటిదాకా వరంగల్, ఆ తర్వాత రాజగోపాల్ రెడ్డి మునుగోడు నియోజకవర్గము, ఆ తర్వాత మహబూబ్ నగర్ జిల్లా, ఇలా అన్ని ఏరియాల ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు మంత్రులు ఈ కాంగ్రెస్ పార్టీ పైన తిరగబడ్డు మంత్రుల మంత్రుల మధ్య లొల్లి పెట్టుకున్నాడు. వీళ్ళకు పడడం లేదు, ఏ ఒక్కరికి కూడా కుదరడం లేదు. ఎంత రేవంత్ రెడ్డికి తలనొప్పి చేస్తూ ఉంది. తలనొప్పి తెప్పించే విధంగా అట్టర్ ఫ్లాప్ అయిపోయిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లొల్లిల పరంగా. అట్టర్ ఫ్లాప్ అంటే దీనంత అట్టర్ ఫ్లాప్ ఎక్కడ ఉండడు. ఆయన అధికారంలో ఉండి ఒక్కొక్కరికి ఏ విధంగా ఉంచాలో ఆ విధంగా ఉంచాల్సింది పోయి ఈరోజు డబ్బుల కాడ కొట్లాట, వాటాల కాడ కొట్లాట, లేకుంటే టెండర్ల కాడ కొట్లాట. వీళ్ళు చేస్తున్న పనులు అంటే వీళ్ళ అక్రమాలన్నీ వీళ్ళకి వీళ్ళే బయట పెట్టుకుంటున్నారు. ఎవరో పెద్ద మీడియాలు స్పెషల్ దానిపైన ఇంట్రాగేషన్ చేసి ఇంటెలిజెన్స్ రిపోర్ట్ తీసుకొచ్చే అంత లేదు ఇక్కడ. వాళ్ళకి వాళ్ళే దొరికిపోతున్నారు అడ్డగా. ఎవరు అంటారు కదా, మనమే వెతకడానికి పోతే మన ముందుకు ఆ వెతకవలసిన వస్తే మనం ముందు వచ్చి నిలబడ్డట్టుగా వీళ్ళు కావాలనే వచ్చి మీడియా ముందు నిలబడతారు. ఆ యొక్క వ్యవహారం అంతా బయట పెట్టేస్తున్నారు, గుట్టు రట్టు చేసేస్తున్నారు వీళ్ళే. గిట్లుంది వీళ్ళ యొక్క వ్యవహారం. ఏం చేద్దాం ఇక వ్యవహారం?